ఎన్నికలలో వైసీపీ పార్టీకి ఆ పార్టీ నేతలకు ప్రజలు బుద్ధి చెప్పినా వారి తీరు మారలేదని కావలిపట్టణ టీడీపీ నేతలు ఆరోపించారు. కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో జ్యోతి బాబురావు, దేవరకొండ శ్రీనివాసులు, త్రివేది ప్రసాద్తో పాటు జనసేన నేత సిద్ధు మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పైలాన్ కూల్చివేసింది మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి అని ఆరోపించారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కావలిని అభివృద్ధి చేస్తుంటే ఓర్వలేకే ఆయన పైన ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. ఇప్పటికైనా బుద్ధి మార్చుకోవాలని హితవు పలికారు.
లోగోలు ఏమి రావులే కానీ లోగోలు రావు.
అనుకుంటారని ఆలోచన చేయాలి. మన పాలనలో మనం ఏం చేసాము? మరి ఈ రోజున మేము ఈరోజు మేము వస్తే రేపు వడ్డీతో సహా తీర్చుకుంటామంటే ఏం మాట్లాడుతున్నారు మీరు? అంటే మీరు తప్పులు చేశారా? తప్పులు చేసినప్పుడు శిక్షలు పడవా? మీ తప్పులు చేసినప్పుడు మీకు ఖచ్చితంగా శిక్షలు పడతాయి. అది మా సిద్ధు చెప్పినట్టు వైసీపీ పాలనలో జరిగిన ప్రతి చర్య మీద ప్రతి చర్య ఖచ్చితంగా ఉంటుంది. అర్ధరాత్రి పూట పైలాన్ని కూల్స్తే పట్టపగలు మధ్యాహ్నం నాడు పన్నెండు గంటలకి ఎన్టీఆర్ బొమ్మని ధ్వంసం చే ఎక్స్లేటర్స్ పెట్టి ధ్వంసం చేస్తారు. ధైర్యం బీహార్ ఉత్తరప్రదేశ్ లో కూడా ఘోరాలు జరగవే. కన్నిటికి నాయకత్వం వచ్చింది, వహించింది ఘనమైన మాజీ శాసనసభ్యుడు కాగా బుద్ధి లేకుండా ఒత్తాసు చేసుకుని మీరు మాట్లాడుతూ ఉన్నారు. కృష్ణారెడ్డి గారి వైపు ఉన్నారు. ఆయన్ని ఆయన్ని మండల పరిషత్ అధ్యక్షుడిగా కాకుండా చేసే దానికోసం కిడ్నాప్ జరిగిందా కానీ కృష్ణారెడ్డి గారు కిడ్నాప్ చేయాలా తెలుసుకొని మాట్లాడండి. అప్పుడు అసలు మీరు ఆయన పక్కే కర్ర తీసుకొని తిరుగుండొచ్చు నాకు తెలిసి. ఆయన ఏమని తిరిగాడు? అప్పుడు మెజార్టీ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారి వైపు ఉన్నారా, అపోజిట్గా ఉన్నారా? అవినీతి అక్రమాల గురించి తెలుగుదేశం పార్టీని విమర్శించే స్థాయి వైసీపీ వారికి ఎవరికి లేదు. నీతిగా, నిజాయితీగా, క్రమశిక్షణగా ఈ పార్టీలో పనిచేసే సైనికులు మేము. మా శాసనసభ్యులు కూడా నిత్యం కావాలని ఏ విధంగా అభివృద్ధి తీసుకురావాలి, దీన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా చేయాలని తపనతో పనిచేస్తున్నటువంటి వ్యక్తి.
ఆ క్రమంలో భాగంగానే ఈరోజు పైలాన్ వచ్చినా, ఎన్టీఆర్ బొమ్మ వచ్చినా, ఇంకోరి మీద దాడి వచ్చినా, మరి దుగ్గిరాల కరుణాకర్, తేజ, హర్ష, ఇంకా ఎన్నో ఘటనలు ఒక రోజంతా మీరు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. విలేకరుల మీద ఏమి ప్రేమ మీకు? మీకున్నంత ప్రేమ, మీ శాసనసభ్యుడికున్నంత ప్రేమ విలేకరులు రెండు ముక్కలుగా చీల్చి అక్కడ జర్నలిస్ట్ క్లబ్ ఏదో పెట్టబోతే దాన్ని పట్టించారు మీరు. ఆ రోజు అఖిలపక్షంగా అన్ని విషయాల్లో మేము బాధ్యతగా నిలిచాం.
రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు కావలి అభివృద్ధి చిహ్నంగా కావలిపట్నంలో ఏవిఎం సెంటర్లో పైలాన్ని నిర్మించి ఓపెన్ చేస్తే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో వైసీపీ అధికారంలోకి రాగానే రాత్రికి రాత్రి కొందరు వైసీపీ నాయకులు, విలేకరులు పైలాన్ని ధ్వంసం చేశారు. ధ్వంసం చేసి అదే రోజు రాత్రి అదే ప్లేస్లో అప్పటి M L A Pratap Kumar Reddy, A M C chairman Sukumar Reddy ఫోటోలతో ఫ్లెక్సీ కట్టారు కొంతమంది అధికారులతో కలిపి. ఆ రోజు కమిషనర్ గారు ఫిర్యాదు చేయగా కేసు ఏ విధంగా వాళ్ళు టేక్ ఫై చేశారో కేసు ఎటు తేల్చకుండా కొట్టేశారు. కావలి నియోజకవర్గంలో కావలి పట్టణంలో ఏ చిన్న పిల్లవాడిని అడిగినా కూడా పైలాన్ని ఎవరు ధ్వంసం చేశారంటే ప్రతి ఒక్కరు చెప్తారు, ప్రతాప్ కుమార్ రెడ్డి, సుకుమార్ రెడ్డి, విలేకరులు, కొందరు విలేకరులు అని చెప్పి ఎవరిని అడిగినా కూడా, ఏ చిన్న పిల్లవాడిని అడిగినా కూడా క్లియర్గా చెప్తారు. అయితే ఆ రోజు మేము జనసేన కానీ, టీడీపీ కానీ, బీజేపీ కానీ, వామపక్షాలు కానీ, ప్రజలు కానీ, ప్రతిపక్షాలు కానీ రోడ్డెక్కి ఎవరైతే ఆ పైలాన్ని ధ్వంసం చేశారో అరెస్ట్ చేయమంటే ఎలాంటి చర్యలు లేవు. మేము మొదటి నుంచి చెప్తూనే ఉంది, మా కూటమి ప్రభుత్వమే, మా నాయకులు మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు. ఎన్నికల్లో చెప్పారు, ఎన్నికల ముందు చెప్పారు, ఎన్నికల తర్వాత కూడా చెప్పారు. ఖచ్చితంగా ఫైలాన్ని ఎవరైతే ధ్వంసం చేశారో వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం, అరెస్టులు చేస్తామని. నిన్న వైసీపీ సోదరులు కొంతమంది ప్రెస్ మీడియా సమావేశం పెట్టి కావలి నియోజకవర్గంలో అక్రమ అరెస్టులు, భారత రాజ్యాంగం అమలు కావట్లేదు, ఏదో రకరకాలుగా మాట్లాడారు. నేను ఒకటిగా స్ట్రైట్గా జరుగుతుంది, నేను కూడా ప్రశ్నించే తత్వం కలిగిన వాడిని. ప్రజా సమస్యల మీద ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రశ్నించే హక్కు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించారు ప్రతి ఒక్కరికి. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కావలి నియోజకవర్గంలో ఏమి రామలక్ష్మణ పాలన ఏ విధంగా జరిగిందండి?
ఏ ఒక అద్భుతమైనటువంటి పాలన జరిగిందా, లేకపోతే అవినీతి అరాచకాలు జరిగాయా?
ఈ రోజు అంటే పైలాన్ కూల్చివేస్తాను, నేను ముద్దాయిని కాబట్టి నా మీద కేసు పెట్టినా కూడా నాకు ఇంత ఆవేదన ఉంది అంటే, ఆ రోజు వాళ్ళు తప్పు లేకపోయినా నేను దండించి నేను అట్రాసిటీస్ కేసు పెట్టిస్తే వారు, వారి కుటుంబ సభ్యులు, వారి పిల్లలు ఎంత బాధపడి ఉంటారని వారు నిన్న బెంగళూరు నుంచి ఆడిన ఫోన్ సంభాషణలో అతని మాటల్లో ఆ తడబాటు, ఆ పశ్చాత్తాపం ప్రతాప్ రెడ్డి దగ్గర కనపడింది. ఈ తప్పు అధికారంలో ఉన్నప్పుడు నేను చేయకపోతే నాకు ఎన్ని దోషాలు చుట్టుకునే కాదు కదా. ఒక సామాన్యుల్ని నేను చేస్తున్న గ్రావెల్ అంటున్నాడు, గ్రావెల్ ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. ఒక ఇల్లు కట్టుకోవాలంటే ప్రతి ఒక్కరు గ్రావెల్ తోలుకోవాల్సింది, దాన్ని ఎవరు కూడా అడ్డు చెప్పట్లా, మా శాసనసభ్యులు వాళ్ళు అడ్డు చెప్పట్లా. గ్రావెల్ తోడుకోవడంలో అడ్డు కాదు, గ్రావెల్కి లారీకి పదిహేను వందలు తీసుకున్న దానిలోనే అడ్డు. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు రిజిస్ట్రార్ పని చేసుకుంటాడు, రిజిస్ట్రార్కి నువ్వు డబ్బులు తీసుకుని పోస్ట్ ఇచ్చావు చూడు, అది తప్పు. జగనన్న పేరుతో లేఅవుట్ ఇవ్వడంలో తప్పు లేదు, ఎందుకంటే ప్రభుత్వం అందరికీ ఇయ్యాలా. కానీ నీ వంట మనిషి చేత, నీ కార్ డ్రైవర్ తోటి, నీ ఆఫీసులో ఉన్న బాయ్తో పొలాలు కొనిచ్చావు చూడు, అది తప్పు. కావునే పశ్చాత్తాపంతో అధికారం ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉంటే పోయేది కదా. చిన్న స్థాయి నుంచి ఎదిగిన వ్యక్తిని అన్యాయంగా వాళ్ళ కుటుంబాలని రోడ్డు పడేశాను, వాళ్ళు తప్పు లేకపోయినా ఇవన్నీ అక్రమాలు వాళ్ళు ఆ రోజు రాయబట్టే కదా నేను మీద అట్రాసిటీ కేసులు పెట్టించింది అని మొదట మొట్టమొదటిసారి ప్రతాప్ రెడ్డి పశ్చాత్తాపం ఆ ఫోన్ వ్యాఖ్యల్లో పడిపోయింది. పైపెచ్చు నా మా సోదరులు చెప్పారు, వడ్డీతో సహా చెల్లిస్తాడు. నువ్వు ఈ వడ్డీలు చక్కెర వడ్డీలు లెక్కేస్తే ఇంకా చాలా చెల్లియాలి ప్రతాప్ రెడ్డి. ఈనాటి ఉన్న కూటమి ప్రభుత్వం గౌరవ శాసనసభ్యులు గడిచి పదకొండు నెలలు దాటినా కూడా ఎక్కడ పగ ప్రతీకారాలు పోలా, ఎవరి మీద దాడులు లేవు, ఎక్కడ కూడా నీలాగా చేయి చాపిన సందర్భం లేదు.
నిన్న బెంగళూరు నుంచి మాట్లాడిన సందర్భాలు ఒకటి రెండు దాని మీద నేను మాట్లాడుతున్నా. ఎందుకంటే ఆయన మాట్లాడిన దాంట్లో గతంలో శాసనసభ్యులు ఉన్నారు, ఇలాంటి శాసనసభ్యుడు చూడలేదు, ఇలాంటి శాసనసభ్యుడు జలదంకి సంస్కృతిని ఏడ వేసుకొస్తున్నాడు అని చెప్పి. అసలు కావలి నియోజకవర్గంలో కాదు, రాష్ట్రం అంతా కూడా కావలి సైడ్ చూసేటట్టు చేసింది మీరు కాదా అని అడుగుతున్న పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో కూల్చటమే కూల్చటం, ప్రతిదీ కూల్చటం. ఈరోజు పైలాన్ని కూల్చిన సందర్భంలో రాష్ట్రం అంతా చెప్పుకున్నారు ఇది కావలా లేకపోతే కడప అని చెప్పి. అదేవిధంగా ఎన్టీఆర్ బొమ్మని దారుణంగా నేను ఆ రోజు ప్రత్యక్ష సాక్షిని. ఆ రోజు అతను నాతో కూడా నేను మాట్లాడినప్పుడు చెప్పడం జరిగింది, కూల్చటం లేదు దాన్ని, నాకు ఎందుకో డౌట్ వచ్చి అడిగాం, అన్నా ఎన్టీఆర్ బొమ్మల్ని ఏదో మీరు తీయాలనుకుంటున్నారంట, మనకి పెద్దలు వాళ్ళు అంతా కూడా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అభిమానులు ఉండే వాళ్ళు ఉన్నారు, మనం కూల్చాలనుకుంటే వాళ్ళతో తీయాలనుకుంటే అక్కడి నుంచి తీయాలనుకున్నప్పుడు పిలిచి మాట్లాడదాం ఇంకొక ప్లేస్కి, అది ఏదన్నా దేవాదాయ అది స్థలం అయితే అని చెప్పి చెప్పటం కూడా జరిగింది. ఆనాడు ఆయన లేదు, నేను ఏం లేదు మధు, ఎన్టీఆర్ జోలికి వస్తే మీ ఉనికే కోల్పోతారని చెప్పి కూడా నేను గంటాపదంగా ఆయనకి చెప్పడం జరిగింది ఆనాడు. కానీ ఆయన పక్కకు పోయినట్టు పోయి ఆ రోజు క్రేన్ని పెట్టి ఎన్టీఆర్ బొమ్మను కూల్చడం జరిగింది. నేను ఎమ్మటే ఏ పదవుల కోసం ఇంకో దాని కోసం నేను ఆశించకుండా బయటకు వచ్చి ఆ రోజే వాళ్ళ మీద తిరుగుబాటు చేయటం జరిగింది. ఎన్టీఆర్ బొమ్మ కూల్చినప్పుడు ఈ తప్పు బ్లాక్ డేగా వర్ణించడం జరిగింది, బయటకు రావడం జరిగింది. ఇలాంటి సంఘటనలు కావల్లో కోకో ఎన్నో సందర్భాలు ఈరోజు విలేకరుల్ని ఎంత మందిని దారుణంగా కొట్టినప్పుడు కానీ, దారుణంగా వాళ్ళని కేసులు పెట్టించినప్పుడు కానీ కావలి వ్యవస్థలన్నీ కూడా చిన్నాభిన్నం చేసింది. వాళ్ళు కూడా సిగ్గుపోతారు ముందుండే శాసనసభ్యులు నువ్వు వాళ్ళతో కలుపుకొని మాట్లాడుతుంటే. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఎవరు మస్తాన్ రావు గారు కానీ, పార్వతమ్మ గారు కానీ, యానాదిరెడ్డి గారు కానీ, కొండపనాయుడు గారు కానీ ఎవరు ఇటువంటి కార్యక్రమాలు అంతకు ముందు చేసిన సందర్భాలు లేవు. నువ్వు వాళ్ళతో పోల్చుకొని మాట్లాడటం, అసలు కావాలని డిఫరెంట్ గా వ్యవస్థలను మార్చటం నువ్వు నీ శిష్యుడు చేసిన పనులు ఇంకెవ్వరు కావాలి చరిత్రలో చేయలే. మీది ఒక చీకటి అధ్యాయం. ఆ పంతొమ్మిది మనకి ఆ పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో మీది ఒక చీకటి అధ్యాయం.
సంవత్సరం క్రితం కూడా చెప్పాను నేను. చాలా మంది చెప్పినా కృష్ణారెడ్డి గారు వదిలేపారు, ప్రసాద్ మనోడు, ప్రసాద్ మన దగ్గరికి వస్తాడు వదిలేయమన్నారు. మీ లెక్క, మీ ఆ పద్ధతులు నచ్చక, ఆ దౌర్జన్యాలు నచ్చక, తర్వాత ఎలక్షన్లో నేను వస్తుంటే నా బిడ్డని బెదిరించారు, నన్ను చంపేస్తామన్నారు, గెలిచిన తర్వాత రౌడీ షీట్ పెడతామన్నారు, నన్ను రాత్రి రాత్రి ఇంట్లో చెట్టుకుని వెళ్ళిపోతే జైల్లో చేస్తే ఆ జైలు ఎదుర్కొనేదానికి ఆరు నెలలు పడద్దంట. ఒక మిత్రుడు ఆయన ద్రోణ వెంకట్రావు, ఆయన పోయి పాదత్తి నాగరాజు వెంకట్రావు వచ్చి అయ్యా మాకు జలతరిస్తుంది అయ్యా ప్రసాద్ గురించి మాట్లాడి, నా బొచ్చు ఏమవుతుందా, చస్తే అనుకుంటే అవుతుంది. మనకన్నా పెద్ద పెద్ద మేధావులు చచ్చిపోయి విగ్రహాలు అయి ఉన్నారు పాప, వాళ్ళకన్నా మనం పెద్ద లెక్క. జలదరిచేసేదంత ఊళ్ళు ఏం జలదరిచేది, ఏం చేస్తారే? మనిషికి అత్యంత ప్రమాదకరమైన ప్రాణం. ఆ ప్రాణం పోయితే అది ఇంకేముందా? ఏం లేదు. రెండు రోజులు ఇంట్లో పిల్లం కూడా టీవీ చూడకుండా అయ్యో అంటే తెల్లవారు అబ్బా ఈ సీరియల్ భలే ఉందా, నిన్న మిస్ అయిపోయింది అంటది. అంటే నేను నేను పోయాను కదా టీవీ చూసుకుంటాను అనమాట. అటువంటి కాలంలో బతుకుతున్నాం. అక్కడ ఉన్న నాలుగు రోజులు కూడా మరో కరోనా రానికుండా మీ దెబ్బకే నీట్గా నిజాయితీగా బతకండి. ఇంకొకటి కృష్ణారెడ్డి గారి నుంచి మాట్లాడుతున్నారు. పది సంవత్సరాల నుంచి మీరు చేయలేకపోతే తుమ్మలపేట రోడ్డు గాలికి వదిలేశారు. మీరు గుంతలు దొరికితే ఆయన గుంతలు బోడుస్తున్నారు. సిక్స్ లైన్స్ రోడ్డు మేము తెచ్చామన్నారు. ఈరోజు ఆయన తెచ్చి వేస్తున్నారు. కాంట్రాక్టర్లకి మీరు డబ్బులు రాకపోతే ముందుగా నేను ఇస్తానని చెప్తున్నారు, ధైర్యం ఇస్తున్నారు.
అదేవిధంగా రేపు ట్యాంక్ బండ్ మాది తయారవుతుంది మందాడి చెరువు. మన ఇంటి ముందు గుంతలు పడి దబ్బా దమ్మ దమ్మ శ్రీదేవి ఆ కళ్యాణ మండపంలో పెళ్ళిళ్ళు ఇద్దరు అటు పెళ్ళిళ్ళు ఎగ్గొట్టేవాళ్ళు. ఏంటంటే ఏడ గుంత ఉందో ఏడ నీళ్ళు ఉందో దెబ్బకి పోలేక ఏడ పడితే నా కాలేజీ విజయ హాస్పిటల్ పోవాలని భయపడి చచ్చి పాప మా కళ్యాణ మండపం కూడా జనాలు పోయేవారు కాదు. అటువంటి పరిస్థితుల్లో మగ్గి మగ్గి మగ్గితే భారతదేశానికి స్వాతంత్రం యుద్ధం చేస్తే వచ్చింది. ఇక్కడ మామూలు యుద్ధం చేస్తే రాలే కావలికే. బీభత్సమైన బురదలో పుల్లారు వీళ్ళందరూ, గుంతల్లో దిగారు వీళ్ళందరూ. అన్ని చేస్తే ఇక్కడ స్వాతంత్రం వచ్చింది. జనాలు ఉక్కిరి బిక్కిరి మీద చేసి యుద్ధం చేసి యుద్ధం చేస్తే ఇక్కడ స్వాతంత్రం వచ్చింది. స్వేచ్ఛగా ఈ రోజున బతుకుతున్నారంటే పది నెలల రెండు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ, నేను ఆ పార్టీలో ఉన్నప్పుడు నాకు తెలుసు కదా మనం చేసిన ఏమేమి మారణ కాండలు దమన కాండలు. రెండు సంవత్సరాలు పరారైపోయారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. బీభత్సం సృష్టించారు ఆ రోజున. ఎవరు చెప్తే వినేవాళ్ళు కాదు, మీకు నచ్చింది చేయటం అంటే. కానీ ఈరోజు గెలిచిన తర్వాత రెండు నెలల నుంచే రెండు నెలల నుంచే మీరన్నీ కూడా మీరు ఇలా రెండు నెలల నుంచే మీరు స్వేచ్ఛగా తిరుగుతున్నారుగా. రెండు నెలల నుంచి మీరు స్వేచ్ఛగా ఎమ్మెల్యే గారి మీద పోస్టులు పెడుతున్నారు, పార్టీ మీద పోస్టులు పెడుతున్నారు, ఇష్టానుసారంగా మార్పించేసి పోస్టులు పెడతా ఉన్నా ఎక్కడా కూడా అధినాయకులు కానీ ఉన్న నాయకులు కానీ ఏ ఒక్కరు కూడా కక్ష తీసుకునే కార్యక్రమాలు లేకపోతే మరో, ఎందుకంటే ఆయన కాన్సెప్ట్ అభివృద్ధి.